అడవిలో మింకు అనే కోతి ఉండేది. మింకుకి అరటికాయలు అంటే ఎంత ఇష్టమో చెప్పలేం. రోజూ వాటిని సేకరించేవాడు, దాచేవాడు. కాని ఒక్కటైనా ఇస్తాడా? ఎవ్వరితోనూ పంచుకోడు. ఒకరోజు కొత్త కోతుల గుంపు అడవికి వచ్చింది. అవి చాలా అలసిపోయి ఆకలితో ఉన్నాయి. అడవిలోని జంతువులందరూ ఏదో ఒకటి పంచుకున్నారు, మామిడి పండ్లు, జామపళ్ళు, కొంత నీరు. కాని మింకు మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోయాడు, తన అరటికాయల దగ్గరే. అయితే ఆ రాత్రి గాలులు బలంగా వీచాయి. మింకు దాచిన అరటికాయలు ఒక్కొక్కటిగా కింద పడిపోతూ నదిలోకి జారిపోయాయి. నా అరటికాయలు అని మింకు ఏడవసాగాడు. అక్కడ పక్కన ఉన్న ఓ పాత తావిజా తాబేలు చెప్పాడు, నువ్వు అప్పట్లో పంచుకున్నావంటే ఇప్పుడు అరటికాయలు లేకపోయినా మిత్రులైతే ఉండేవారు. తర్వాత రోజు ఉదయం మింకు కొత్త కోతుల దగ్గరికి వెళ్లి అన్నాడు, ఇప్పుడు నా దగ్గర అరటికాయలు లేవు, కాని నేను వాటిని వెతకడంలో సహాయపడతాను. కొత్త కోతులు నవ్వుతూ, ఇదే గొప్ప గిఫ్ట్ అన్నారు. అప్పటినుంచి మింకు అన్నీ పంచుకుంటూ నిజమైన సంతోషాన్ని పొందాడు, ఎందుకంటే ఇప్పుడు అతనికి అరటికాయల కన్నా మంచి మిత్రులున్నారు.